Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, జగన్మోహన్ రెడ్డి కంటే లోకేష్ 1000 రెట్లు బెటర్, మనం టీడీపీలోకి వెళ్దామా అని చెప్పి వైఎస్ఆర్సీపీలో చాలా సీరియస్ చర్చ జరుగుతోంది అని మనం ఒక టైటిల్ పెట్టాం. అయితే ఈ టైటిల్ పెడతాం కనుక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ టైటిల్ పెడతానికి కారణం ఏంటి అంటే, గత కొంతకాలంగా లోకేష్ వార్తల్లో ఉండడమే. గతంలో చంద్రబాబు నాయుడిని ఆల్మోస్ట్ సుదీర్ఘ రాజకీయ చరిత్ర అండి, అపర చాణక్యుడు అని పిలిపించుకున్నారు ఆయన రాజకీయాల్లో. ఎంత సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా ఉన్నారో అంతకంటే సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొన్నే 15 ఏళ్ళు కూడా పూర్తి చేసుకున్నారు ఆయన ముఖ్యమంత్రిగా. సో అలా చంద్రబాబుని దగ్గరగా చూసిన వాళ్ళు ఎవరు కూడా ఒక రాక్ సాలిడ్, ఆయన ఎమోషన్స్ లేని వ్యక్తి అంటారు కానీ ఎమోషన్స్ చాలాసార్లు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తన ఎక్స్పీరియన్స్ కౌంట్స్. చంద్రబాబు నాయుడుది ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డిలా ఒక ఆకర్షణ శక్తి లేదు, ఎన్టీఆర్లా అందగాడు కాదు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిలా మోసకారి కాదు, కేసీఆర్లా రేవంత్ రెడ్డిలా మాటల మాంత్రికుడు కాదు. అయినా సరే చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. ఆఫ్టర్ ఆల్ 2 ఎకరాలను ఎగతాళి చేసిన ఆసామైన ఎగతాళి చేసిన చోటు నుంచి ఈరోజు ఎన్టీఆర్ అల్లుడై, అంతకంటే ముందు సినిమాటోగ్రఫీ మంత్రి అయి, అక్కడి నుంచి ఈరోజు సుదీర్ఘకాలం రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన ఘనతను, ఆ రికార్డును, రివార్డును సొంతం చేసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. సో ఆయన టైప్ ఆఫ్ పాలిటిక్స్ ఎలా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అగ్రెసివ్గా వెళ్ళడానికి ఇష్టపడరు. ప్రత్యర్థుల మీదైనా ఎవరి మీదైనా సరే కాలమే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటుందని వదిలేస్తారు ఏమో కానీ ఒక వెండెట్టా పాలిటిక్స్ కానీ మిగతా వాటికి ఆయన ఆస్కారం ఎవరు, అలా అని ఎమోషన్స్ని బయటపెట్టే ప్రయత్నం కూడా చేయరు. సో తనకంటూ కూడా ఒక రాక్ సాలిడ్గా నిలబడతారు ఇష్యూ ఏదైనా సరే. అందుకే చంద్రబాబు నాయుడు గురించి చాలామంది ఏం చెప్తారంటే, క్రైసిస్ని అవకాశంగా మార్చుకోవడంలో చంద్రబాబుని చూసే మేము నేర్చుకున్నామని చెప్తా ఉంటారు. అందుకే ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి టీడీపీ ఫేస్ చేసిన అన్ని క్రైసిస్లు ఏ పార్టీ కూడా ఫేస్ చేసి ఉండదు. అలాంటి క్రైసిస్లు ఉన్నా ఇన్ని సంవత్సరాలు టీడీపీ తెలుగు గుండెల్లో నిలబడింది, తెలుగు వాళ్ళ గుండెల్లో అంటే అది ఆ పార్టీ పెట్టిన ముహూర్తం ఎన్టీఆర్ చేతుల్లోని కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వచ్చిన తర్వాత ఆయన పార్టీని నిలబెట్టిన విధానం కావచ్చు. So Chandrababu style of politics అంత డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి. సో మనం అన్నట్టు ఆయన వెండెట్ట అది ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నాలు ఇంకోటి ఇంకోటి ఎక్కడ కూడా ఆయన డిక్షనరీలో మనం చూడం. సో తన సొంత నేతలనే కోల్పోయారేమో కానీ శాంతి భద్రతలు కాపాడే అంశంలో, బట్ తాను మాత్రం ఎప్పుడు అగ్రెసివ్గా వెళ్ళిన పరిస్థితిని అయితే మనం చూడం. ఇంకా గట్టిగా మాట్లాడితే తన భార్యని అనరాని మాటలు అన్నారని కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితిని కూడా గత 5 ఏళ్లలో మనం చూసాం. సో ఆ కన్నీటికి సమాధానం ఏంటనేది ప్రజలే చెప్పున్నారు. అయితే ఇప్పుడు లోకేష్ సంథింగ్ డిఫరెంట్. ఎక్కడైతే తనను అవమానించారో, ఎక్కడైతే తను ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నిక కాలేవు అని తన్ని గేలి చేశారో, అలాంటి చోటు నుంచే తను తాను మలుచుకునే ప్రయత్నం చేశారు. ఆయన చెక్కుకున్నారు తను తానే ఓపిగ్గా. ఆ క్రమంలోనే ఆయన తాను ఎక్కడైతే తన ప్రజలు ఓడించిన మంగళగిరిలోనే ఈరోజు హైయెస్ట్ మెజారిటీతో ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలో ఈరోజు IT శాఖ మంత్రిగా, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన విద్యాశాఖ అసలు ఎందుకు తీసుకుంటా ఉన్నారు, ఈ విద్యాశాఖ తీసుకుంటే ఆ మంత్రిని ఎక్కడా కూడా పైకి రానివ్వరు అని చెప్పి చాలామంది విమర్శలు చేశారు. కానీ ఈరోజు విద్యాశాఖలో ఆయన తీసుకొస్తున్న విప్లవాలు కానీ, అటు ఉపాధ్యాయ సంఘాలతో విద్యార్థి సంఘాలతో ఆయన నెగోషియేషన్ కొన్ని అంశాల మీద చేస్తున్న విధానం కానీ, బీసీల విషయంలో యూనివర్సిటీని ప్రక్షాళన చేస్తున్న తీరు కానీ మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇక IT minister హోదాలో what is Lokesh అని చెప్పడానికి ఒక్క ఏఐ డేటా సెంటర్ చాలు, గూగుల్ డేటా సెంటర్. ఈరోజు పండుగలు కూడా పక్కన పెట్టి అటు ఆస్ట్రేలియా చుట్టూని పెట్టుబడుల కోసం ఆయన తిరుగుతున్న విధానం కానీ, రాష్ట్రం మీద IT విషయంలో ఫోకస్ పెడుతున్న తీరుతో అటు కర్ణాటకకు, ఇటు తమిళనాడుకు, ఇటు తెలంగాణకు టార్గెట్ అవుతున్న విధానం కానీ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇదంతా ప్రొఫెషనల్, అంటే ఆయన పాలనా పరంగానో లేకపోతే మంత్రి హోదాలోనో ఆయన చేసిన పనితీరు మనం చెప్పుకున్నాం ఇప్పుడు దాకా. వేరేజ్ వ్యక్తిగతంగా చూసినట్లయితే తన తండ్రి మారాడో లేదో కానీ లోకేష్ మాత్రం ఈరోజు మారినట్టు మనకు కనిపిస్తూ ఉంది. అదే వైసీపీలో చర్చనీయాంశం అవుతా ఉంది. ఈరోజు ప్రత్యర్థులు కూడా లోకేష్ని శభాష్ అని మెచ్చుకుంటా ఉన్నారు కొన్ని విషయాల్లో. ఎందుకంటే గతంలో 2015 నుంచి ఆయన 19 వరకు మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్సీ అయ్యి. ఆ రోజు ఫస్ట్ టైం మంత్రి అయ్యారు కాబట్టి అప్పుడు దాకా లోకేష్ అసలు పార్టీ నుంచే ఫోకస్ అయ్యారు. అంతకుముందు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నా, జాబ్ చేసినా, తర్వాత రాజకీయ అరంగేట్రం చేసినా జస్ట్ ప్రధాన కార్యదర్శిగా మాత్రమే ఉన్నారు. బ్యాక్ ఎండే పనిచేస్తూ వచ్చారు 14 ఎన్నికల సమయంలో. అప్పుడే మనం చూస్తే కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేయడం కానీ, ఎంతో కొన్ని లక్షల మంది కార్యకర్తలకి ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించడం కానీ, ప్రమాద బీమా చేయడం కానీ, ఇవన్నీ మనం చూసాం. అప్పుడే లోకేష్ జనానికి పరిచయం అవుతూ వచ్చారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో తాను ఎమ్మెల్సీ అయి మంత్రి అయిన తర్వాత పార్టీని పూర్తిగా పక్కన పెట్టారు. ఆయన మంత్రిగా తను తాను నిరూపించుకునే క్రమంలో తన తండ్రి కంటే తాను పూర్తిగా కష్టపడుతున్నారని పేరు తెచ్చుకునే విధానంలో కావచ్చు, లేకపోతే తన తండ్రిలాగా తన మీద అంచనాలు ఉంటాయని ఆ అంచనాలు అందుకునే క్రమంలో కావచ్చు, పార్టీని కొంత పక్కన పెట్టిన మాట అయితే వాస్తవం. అందుకే పూర్తిగా మంగళగిరి లాంటి చోట కూడా ఆయన అన్ని IT సంస్థలు అక్కడికి తెచ్చిన ఆ కాన్స్టిట్యున్సీ బదులు అక్కడ కూడా ఆయన్ని ఓడించారు. అది బీసీ సీటు, అది వేరే విషయం అయినప్పటికీ. అలా లోకేష్ ఎక్కువగా ఆ రోజు ఫోకస్ అంతా కూడా ఆయన పార్టీ కంటే మిగతా విషయాల మీద ఎక్కువ ఉండేది. అందుకే ఆయన శాఖ అన్ని అవార్డులు రివార్డులు వచ్చాయి. ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ దగ్గర నుంచి అన్నీ చూసుకునేవాళ్ళు ఆయన IT మినిస్టర్గా కూడా. సో ఇప్పుడు సంథింగ్ డిఫరెన్స్, ఆ అనుభవాల నుంచి, ఆ మిస్టేక్స్ నుంచి 5 ఏళ్ల పాటు లోకేష్ పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేశారు. పాదయాత్ర లాంటి ఒక ఇష్యూ ఆయన్ని చాలా మేక్ ఓవర్ చేసింది. జనంని దగ్గరుండి దాదాపు ఏడాది పాటు చూశారు కాబట్టి పూర్తి స్థాయిలో రాటు తేలారు. తన తండ్రిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తర్వాత అసలు లోకేష్ని ఇంకా అడ్డుకునే వాళ్ళే లేకుండా పోయారు. జనమే ఆయన ఓన్ చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ లోకేష్ ఈ 5 ఏళ్ళు తానేంటనేది, తను ఎలా మేక్ ఓవర్ అవ్వాలి అనేది, తన ఆహార్యంలో మార్పు వచ్చింది, తన యాటిట్యూడ్లో మార్పు వచ్చింది, తన మాట తీరులో మార్పు వచ్చింది. సో ఈరోజు ప్రత్యర్థులకి లోకేష్ అని చంద్రబాబు నాయుడు అంటే సాఫ్ట్గా ఉంటారు అని పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా చెప్పారు. ఏదైతే రేషన్ బియ్యం మాఫియా వ్యవహారంలో తన భార్యని అరెస్ట్ అన్నా కూడా ఆయన పేరు పక్కన పెట్టారు, ఏమన్నా ఉంటే జెంట్స్తో తేల్చుకోండి అని చెప్పారని ఇదే పేర్ని నాని చంద్రబాబు నాయుడిని పొగడటం జరిగింది మొన్నే ఒక 3-4 మంత్స్ బ్యాక్.
అలా చంద్రబాబు నాయుడు వెండెట్టాకి ప్రాముఖ్యం ఇవ్వదు. కానీ లోకేష్ విషయానికి వచ్చినట్టయితే ఏదైతే చెప్పాడో అదే చేసి చూపిస్తా ఉన్నారు. రెడ్ బుక్ అన్నారు ఆయన. రెడ్ బుక్ అనే పేరు బయటికి తీగిపోయినా ఈరోజు తన తల్లిని అవమానించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ అంటే వంశీ అరెస్ట్ అయ్యారు. సుదీర్ఘకాలం జైల్లో ఉండి ఆహార్యం మార్చుకొని ఈరోజు బయటకు వస్తే పక్కింటోళ్ళు కూడా ఆయన గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈరోజు కొడాలి నానికి ఆల్రెడీ లుక్అవుట్ నోటీస్ ఉంది పలు కేసుల్లో, దేవినేని అవినాష్కు లుక్అవుట్ నోటీస్ ఉంది పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో. ఇలా ఒక్కరిని కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు, చెవిరెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు. ఇలా వరుసపెట్టి లోకేష్ టార్గెట్ పెట్టిన వాళ్ళు ఎవరు కూడా పూర్తి ఆధారాలతో సహా దొరికితే మేము కేసు ఫైల్ చేస్తామని లోకేష్ ఎలా చెప్తా వస్తున్నారో వాళ్ళంతా ఈరోజు నిజంగానే జైలుకు వెళ్తూ ఉన్నారు. కేసులు ఏదైతే ఎదురవుతూ ఉన్నాయి నిజంగానే లోకేష్ ఆ విధంగా వాళ్ళని భయపెట్టారు. రెడ్ బుక్ అనే పేరు బయటకు కనిపిస్తున్నా లోకేష్ ఆ యాంగిల్లో వైఎస్ఆర్సీపీకి కొంత థ్రెట్ అయ్యాడు అనుకోవచ్చు. మరోవైపు పెర్ఫార్మెన్స్ పరంగా గూగుల్ లాంటి సంస్థల్ని ఆంధ్రాకి తేవడం పట్ల ఆయన మీద అభిమానం ఆకాశాన్ని అంటుతోంది ఈ రోజున. సో ఈ పరిస్థితి ఇక రాజకీయంగా చూసినట్లయితే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తరపున కేసులు పెట్టించుకొని పూర్తి స్థాయిలో జైలుకు పరిమితమై తమ ఆర్థిక మూలాలను కూడా దెబ్బతీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా లోకేష్ వైపు నుంచి హెల్ప్ జరుగుతూ ఉంది. చాలామంది టికెట్లు దక్కని వాళ్ళకు కూడా ఈరోజు కొంతమందికి నామినేటెడ్ పోస్టులో ఏదో ఒకటి తమకు అవకాశం వచ్చింది, చిన్న చిన్న పోస్టులో వాళ్ళని అడ్జస్ట్ చేయడము, వాళ్ళని ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ చేయడానికి వాళ్ళకి ఏదో ఒక క్రియేట్ చేయడమో, వాళ్ళకి ఏదో ఒక ఆసరా ఇవ్వడమో, ఒక భరోసా ఇవ్వడమో జరుగుతూ ఉంది పార్టీ వైపు నుంచి. సో ఎవరు వెళ్ళినా ఏ టైం వెళ్ళినా వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తూ కూర్చొని మాట్లాడిస్తూ వాళ్ళని ఏదో ఒక రకంగా దారిలో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది లోకేష్ వైపు నుంచి. ఎక్కడైనా ఒక కార్యకర్త చనిపోతే చంద్రబాబు నాయుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళు పాఠం వస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఒక కార్యకర్త నాకు కష్టం ఉంది లోకేష్ అన్న అని పెడితే వెంటనే లోకేష్ టీం స్పందిస్తూ ఉంది. అంటే ఇక్కడ దుబాయ్ నుంచి కొంతమంది మేము ఇబ్బందులు ఇరుక్కుపోయాం అక్కడ అంటే లోకేష్ స్వయంగా వాళ్ళ దగ్గరుండి మరీ ఇక్కడికి తెప్పించిన పరిస్థితి ఉంది. ఇలా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళ మొత్తాన్ని కూడా తెలుగువాడు ఎక్కడున్నా మేము కాపాడుతామంటూ లోకేష్ ముందు నిలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ నేతలను ఎక్కడైనా ఆయన కలిసే ప్రయత్నం చేస్తున్నా అటు అసెంబ్లీలో కానీ ఇటు కౌన్సిల్లో కానీ మంత్రి హోదాలో వాళ్ళతో ఆయన మాట్లాడుతున్న తీరు కానీ ఆ పొలైట్నెస్ కానీ చాలామందిని అబ్బురపరుస్తూ ఉంది. ఇక తమ వల్ల తమ పార్టీని నమ్ముకొని నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దగ్గరకు తీసే ప్రయత్నం జరుగుతూ ఉంది చాలా రకాలుగా. సో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీలోనే ఎక్కువ చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే లోకేషే బెటర్ అని చెప్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి డే వన్ ఆయనతో నడిచిన వాళ్ళు ఒక్కరు ఆయనతో లేరు. ఈ రోజున ఒక కొండా సురేఖ దగ్గర నుంచి ఒక కొణతాల రామకృష్ణ దాకా ఎవ్వరూ లేరు, ఒక మైసూరారెడ్డి దాకా, ఈవెన్ ఆయన తల్లి చెల్లి కూడా లేరు. ఈరోజు తల్లిని బయటికి తరిమి చెల్లిని బయటికి తరిమి వాళ్ళ మీద కేసులు పెట్టి వెంటాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అదే తల్లిని అవమానించిన వాళ్ళని తీసుకెళ్ళి లోకేష్ జైల్లో పెట్టించారు. అది లోకేష్కు జగన్మోహన్ రెడ్డికి తేడా. అంతేకాదు, ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికలకు ముందు సగం మందికి టికెట్లు ఇవ్వాల, ఇంకా సగం మందిని అటు ఇటు షఫుల్ చేశారు. ఓడిపోయిన వాళ్ళందరూ కూడా కుమిలిపోతూ ఉంటే ఆర్థిక సమస్యలతో వాళ్ళని కనీసం ఇంతవరకు ఓదార్చే ప్రయత్నం చేయాల. అంతేకాదు, చాలామంది రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతుంటే కనీసం వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకుని మాట్లాడే ప్రయత్నం చేయాల. ఈరోజు ఎమ్మెల్యేలని అసెంబ్లీకి వెళ్ళనివ్వకుండా చేస్తే వాళ్ళందరూ మొత్తుకుంటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గోడు వినిపించుకోవట్లా. సో ఇవన్నీ చూసిన ఆ ఎమోషనల్ బాండింగ్ మిస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఆ మోనోపల్లితో 5 ఏళ్ల పాటు ఆయన నడిపించిన మోనోపల్లితో ఆ ఎమోషన్ బాండింగ్ మిస్ అయ్యారు. బట్ అదే ఎమోషన్ని లోకేష్ క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా లోకేష్ మాట్లాడుతున్న తీరు ఈ రోజున, పార్టీ మీద అలక్కండి, చిన్న చిన్న పొరపొచ్చాలు వస్తే మన పార్టీ అనేది ఒక కుటుంబం, మీరు కుటుంబం మీద అలిగినట్టే టీడీపీ మీద అలుగుతూ ఉన్నారు, దయచేసి అలగమాకండి, మీ అలగ కారణమైన కారణాలు ఏమైనా ఉంటే బయటికి చెప్పండి అంటూ కూడా ఆయన ఎక్కడికి వెళ్ళినా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అదే లోకేష్కి జగన్కి తేడా. అదే వైఎస్ఆర్సీపీలో చాలా సీరియస్గా చర్చ జరుగుతోంది. ఏ ఇద్దరు కూర్చున్న వైఎస్ఆర్సీపీలో లోకేష్ గురించి మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది ఈరోజు. అందుకే వీలుంటే టీడీపీ వైపు వెళ్ళిపోదాం అన్నంతగా కొంతమంది నేతలు చాలా సీరియస్ టర్న్ తీసుకోబోతున్నారు. ఇంకొద్ది రోజుల్లోనే ఎవరెవరు వైఎస్ఆర్సీపీ నుంచి లోకేష్తో టచ్లోకి రాబోతున్నారు అనేది కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.